హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను చూపించబోయేది మన తాతమ్మలు అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. దీన్ని చేసుకోవడం చాలా సింపుల్, అలాగే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు అందరూ కూడా దీన్ని మర్చిపోయారు. ఇది మన బాడీకి ఇన్స్టెంట్ కూలెంట్గా ఉపయోగపడుతుందండి. ఆరు నెలల పాపాయి నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కూడా దీన్ని తాగొచ్చు. ఇంతకీ ఈ రెసిపీ ఏంటా అని అనుకుంటున్నారా? దీన్ని చిట్టిడుకు నీళ్ళు అంటారండి. మా ఏరియాలో అయితే చిట్టుడుకు నీళ్ళు అనే అంటారు. ఇది గంజి మాత్రం కాదండి. అన్నం ఉడికేటప్పుడు ఒక థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు రైస్లో నుంచి వాటర్ని కొంచెం వంపేసుకుని పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికిన తర్వాత తీస్తే కూడా గంజిలా అయిపోతుంది కాబట్టి మెతుకు పట్టుకుంటే జస్ట్ అప్పుడే మెత్తబడుతూ ఉంటే కనుక సరిపోతుంది. ఈ టైంలో వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీనిలోకి కొంచెం షుగరు, కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసి ఇచ్చామనంటే కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా ఇది చక్కగా ఇన్స్టెంట్ కూలెంట్గా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నచ్చితే కనుక నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.